హలో అండి, అందరికీ నమస్తే. మీరు ఇక్కడ చూస్తున్న బ్లౌజ్ యొక్క కటింగు స్టిచ్చింగ్ ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఈ యొక్క బ్లౌజు మనకి Prince cut blouse, high neck, అలాగే ఫ్రంట్ హుక్స్లు. ఇది మనకి నడుము లూజ్ ఇరవై ఆరు, చెస్ట్ లూజ్ ముప్పై రెండు, బ్లౌజ్ యొక్క పొడవు పదమూడు, అలాగే హ్యాండ్ ఐదున్నర. ఇలాగే చాలా చిన్న సైజ్ బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్, లైనింగ్ బ్లౌజ్ కాదు. చాలా సింపుల్గా కటింగ్ స్టిచ్చింగ్ ఈ వీడియోలో పెట్టాను, ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నాకు వన్ మీటర్ అయితే వాళ్ళు ఇచ్చారు. మా ఈ యొక్క మెజర్మెంట్తో బ్లౌజ్ అయితే మనకి ఎనభై సెంట్లతో కూడా క్లాత్ సరిపోతుంది. ఇప్పుడు ఫోల్డింగ్ మన వైపుకు ఉండేలాగా, ఎడ్జెస్ ఆపోజిట్ ఉండేలాగా ఫోల్డ్ చేసుకుని కింద ఒక లైన్ గీసుకున్నాను హాఫ్ ఇంచ్కి. ఓకే, ఇప్పుడు మనకి నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఆరు కదా, ఇరవై ఆరుని నాలుగు భాగాలు చేస్తే మనకి ఆరున్నర వస్తుంది. ఆరున్నరని కూడా కింద మనం లైన్ గీసుకున్నాం కదా, అక్కడ ఆరున్నరకు ఒక మార్కింగ్ చేసుకుని బ్యాక్ సైడ్ డాట్ కోసం ఒక వన్ ఇంచు, అలాగే ఖర్చుకి రెండు రెండున్నర ఇంచులు, మీకు ఎంత కావాలో అంత పెట్టుకోండి. అలాగే బ్లౌజ్ పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు. మనము పైన కింద ఖర్చు కోసం ఒక వన్ ఇంచు కలుపుకొని పద్నాలుగు ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. అదే పద్నాలుగు ఇంచులు చివరిని కూడా వేసుకుని స్కేల్తో లైన్ గీసేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను అదే నెక్ కోసం అనేసి మూడు ఇంచులు మార్కింగ్ చేస్తున్నానండి. షోల్డర్ వచ్చేసి రెండున్నర. ఓకే, నెక్ ఏమో మూడు, షోల్డర్ రెండున్నర, ఇలా మొత్తం ఐదున్నర. ఈ ఈ మూడు ఇంచుల కిందకి అలాగే కిందకి మార్కింగ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ చంకదింపు వచ్చేసి నేను ఐదున్నర దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను. అదే ఐదున్నర నా చివరి కూడా వేసుకోండి ఫ్రెండ్స్. మీకు కనుక అర్థం కాకపోతే కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి ఎలా ఉన్నది, బాగా మీకు అర్థమైందా లేదనేది కామెంట్ ద్వారా నాకు చెప్తే నా మిస్టేక్లు ఏమైనా ఉంటే నేను మార్చుకుంటాను ఇంకొక వీడియోలో. హామ్ రౌండ్ కోసం అనేసి ఒకటి పావు మార్కింగ్ చేసుకోండి. అలాగే పైనుంచి కిందకైతే రెండున్నర దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి ముప్పై రెండు కదండి, ముప్పై రెండు నాలుగు భాగాలు చేసుకుంటే ఎనిమిది ఇంచులు. ఎనిమిది ఇంచుని చెస్ట్ లూజ్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఖర్చు కోసం ఒక రెండు రెండున్నర పెట్టుకోండి. ఇప్పుడు ఈ మార్కులు ఉన్నాయి కదండి, ఈ మూడిటిని కూడాను మనకి అదే ఈ మూడిటి మార్కుల్ని బేసిక్ చేసుకుని హామ్ రౌండ్ అయితే స్లోగా మార్కింగ్ చేసేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, కొత్త వారికి అర్థమయ్యేలాగా మీకు చాలా క్లియర్గా చెప్తున్నాను, ఎవరు స్కిప్ చేయొద్దు. అలాగే ఖర్చు కోసం దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ ఒక గీత, మనకు ఎగ్జాక్ట్ మన బ్లౌజు ఎంత లూజ్ అనే దగ్గర ఒక మార్కింగ్ లైన్ గీసేసుకోండి. ఇక్కడ నెక్ దగ్గర అయితే మనకి కే పైనుంచి కిందకి మూడు ఇంచులు మార్కింగ్ చేసుకుని ఒక బాక్స్లా గీసుకుని చిన్నగా ఒక రౌండ్ ఇచ్చుకోండి. ఇది round neck, back side front కూడా రౌండే వస్తుంది. ఇక ఎలా అయితే మనము మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ కూడా చేసేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ వచ్చేసి క్లాత్ని ఫోల్డింగ్ మన వైపుకు ఉండేలాగా అలాగే ఎడ్జెస్ ఆపోజిట్ ఉండేలా చూసుకోండి. ఫోల్డింగ్ దగ్గర ఒక హాఫ్ ఇంచు గ్యాప్ ఉండేటట్లు చూసుకోండి ఫ్రెండ్స్. గ్యాప్ ఉండేటట్లు చూసుకుని ఆ గ్యాప్ లైన్ గీసుకుని ఆ లైన్ బ్యాక్ పార్ట్ పెట్టుకుని అదే ప్రకారంగా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ చూసారు కదా, చంక దగ్గర మాత్రం చంక రౌండ్ దగ్గర చిన్న కట్ పెట్టుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుని నేను బ్యాక్ కటింగ్లో పెట్టాలి అసలు, వెనకాల డాట్ కోసం పెట్టలేదు. ఇక్కడ మనం వీడియోలో చూస్తున్నారు కదా టేప్ని ఎలా పెట్టానో అలా పెట్టుకుని మధ్యలో డాట్ పొడవు వచ్చేసి నాలుగున్నర దగ్గర ఒక మార్కింగ్ లైన్ గీసుకుని చిన్న కట్ పెట్టుకుంటే మీకు అక్కడే డాట్ వేయాలని తెలుస్తుంది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ డాట్ కోసం అనేసి కింద నుంచి పైకి ఒకటిన్నర దగ్గర మార్కింగ్ చేసుకోండి. అదే మార్కింగ్ నా చివరి కూడా వేసుకుని ఒక లైన్ గీసుకోండి. ఇక్కడ ఫ్రంట్ డాట్స్ ఎలా వేయాలనేది చూద్దాము. ఇక్కడ మనము ఈ ఫోల్డింగ్ దగ్గర ఉక్సీల్ కోసం అనేసి మార్కింగ్ చేసుకున్నాం కదా హాఫ్ ఇంచు. ఆ మార్కింగ్ దగ్గర నుంచి మూడు ఇంచులు పెట్టుకోవాలండి. మూడు ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలాగా వీడియోలో చూ కనిపిస్తుంది కదా. మనం డాట్ కోసమని వన్ ఇంచు సరిపోతుంది, ఇంకెక్కువ వద్దు. ఈ సైజ్ బ్లౌజ్కి వన్ ఇంచు సరిపోతుందండి. ఓకే, డాట్ పొడవు కోసం అనేసి పైన కూడా ఒక మూడు ఇంచులు మార్కింగ్ చేసుకోండి. వీడియోలో మీకు కనిపిస్తుంది కదా అలాగా ఆ మార్కింగ్ కింద కలిపేసుకుని డాట్ పొడవు నాలుగున్నర. ఓకే, నాలుగు దగ్గర ఈ చంక దగ్గర డాట్ పెట్టాం కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఎలా అయితే కలిపేసానో ఆ మార్కింగ్ని అలాగే కలిపేసుకుని ఈ ఈ విధంగా డ్రాయింగ్ చేసేసుకుని అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఓకే, సారీ ఇక్కడ నేను చంక లోతు తీయడం మర్చిపోయాను. చంక లోతు కోసం హాఫ్ ఇంచు కిందకి మార్కింగ్ చేసుకుని రౌండ్గా గీసుకుని లోతు అయితే తీసేసుకోండి వీడియోలో చూపిస్తున్నట్టుకు. ఫ్రెండ్స్ మీకు అర్థమవుతుంది కదా, అర్థం కాకపోతే కామెంట్ చేయండి. కొత్త వారికి చాలా ఈజీగా అర్థమయ్యేటట్లుగా చెప్తున్నానని నేను అనుకుంటున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. బ్లౌజ్ అయితే చాలా సింపుల్ అండి. మనం సేమ్ మనం డ్రెస్ ఎలాగా కుట్టుకుంటామో కటింగ్ చేసుకుంటామో అలాగే ఉంటుంది. ప్రిన్స్ కట్టు బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది. ఓకే, ఇక్కడ వచ్చేసి హ్యాండ్ కోసం అనేసి క్లాత్ అయితే నాకు చాలా ఎక్కువ మిగిలిపోయింది కదా, ఫోల్డింగ్ మన వైపుకు ఉండేలా చూసుకుని రెండు హ్యాండ్స్కి సరిపోయేలాగైతే క్లాత్ని పెట్టుకోండి. ఓకే, ఈ విధంగా పెట్టుకున్న తర్వాత కింద మనం మడత పెట్టి కుట్టడం కోసం స్కేల్ ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పులో నేనైతే మార్కింగ్ చేసుకుంటున్నాను. మీరు క్లాత్ని పెట్టి కింద హాఫ్ ఇంచు వన్ ఇంచు అలా మార్కింగ్ చేసుకోండి. హ్యాండ్ పొడవు వచ్చేసి ఐదున్నర కదా, ఆ గీత దగ్గర నుంచి ఐదున్నర దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకున్నాను. అదే ఆ చివరి కూడా ఐదున్నరకు ఒక మార్కింగ్ చేసుకుని పైనుంచి కిందకి రెండున్నర వచ్చేటట్లుగా ఒక మార్కింగ్ చేసుకోండి. నేను కెమెరా పెట్టాను అనుకున్నాను, పెట్టలేదు, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. నేను మార్కింగ్ చేసేసాక చూస్తే ఆల్రెడీ కెమెరా ఆఫ్లో ఉంది. నేను తీరా మార్క్ పెట్టేశాను. ఇక్కడ మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదున్నర, షోల్డర్ దగ్గర ఒకటిన్నర పెట్టుకుని హ్యాండ్ ఎలా ఉండాలో అలా గీసేసుకోండి. ఇక్కడ మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు ఇంచులు, ఖర్చు కోసం రెండు ఇంచులు.
నా మాటలు అర్థం కాకపోయినా వీడియో అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. క్లియర్గా ఉంది కదా ఫ్రెండ్స్. సేమ్ ఇక్కడ ఎలా ఉందో అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ షోల్డర్ దగ్గర చిన్న కట్ పెట్టుకోండి. అలాగే చంక లూజ్ దగ్గర ఒక కట్ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు హ్యాండ్స్ని ఇలాగ మనము రెండుగా తీసేసుకోవాలి. ఇవి రెండు. ఓకే, ఒక సైడ్ ఇక్కడ ఒకటిన్నర దగ్గర మార్కింగ్ పెట్టుకుని షోల్డర్ దగ్గర ఈ హ్యాండ్ లూజ్ దగ్గర ఇలా మధ్యకి ఫోల్డ్ చేసుకోవాలి. అక్కడ చిన్న కట్ పెట్టుకోండి. ఇక్కడ నుంచి మనం లోతు తీసుకోవచ్చు. ఆ కట్ పెట్టుకున్న కాడ ముప్పావు ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ముప్పావు ఇంచులకి మార్కింగ్ చేసుకుని లోతు రౌండ్ ఎలా గీయాలో మీకు వీడియోలో క్లారిటీగా చూపించాను కదా, ఆ విధంగా గీసుకుని అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. అర్థం కాని ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కానీ నేను సరి చేసుకుంటాను. ఇక్కడైతే మనకి బ్లౌజ్ కటింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎలా స్టిచ్ చేయాలో చూద్దాము. వీడియోని అయితే చివరి వరకు చూడండి, ఎవరు స్కిప్ చేయొద్దు. ముందుగా అయితే ఫ్రంట్ పార్ట్ ఎలా కుట్టుకోవాలో చూద్దాం. ఇక్కడ చూసారు కదా, మనము ఈ పీసెస్ని ఇక్కడ సైడ్ జాయింట్ దగ్గర కుట్టు డా కట్ పెట్టుకోండి. అది మనకి సైడ్ జాయింట్కి వెళ్ళాలి. మీరు ఇక్కడ పర్ఫెక్ట్గా చూసుకోవాలి ఏ పీస్ ఎటు సైడ్ జాయిన్ చేయాలనేది. మీరైతే మిస్టేక్ చేయకుండా జాగ్రత్తగా చూసుకొని జాయిన్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో మనము ఎటు సైడు ఎటు ఉండాలో ఇక్కడ మనం డాట్ పెట్టుకున్నాం కదా, ఆ డాటు మనకి సైడ్ జాయింట్ దగ్గరకు వచ్చేలా చూసుకోవాలి. ఓకే, ఆ విధంగా కుట్టుకుని డబల్ స్టిచ్ చేసుకోండి. ఇక్కడ చూసారా, సేమ్ క్రాస్ జాకెట్కి ఎలాగ షేప్ వస్తుందో అదే విధంగా వస్తుంది. చాలా బాగుంటుంది, సూదిగా మాత్రం ఉండదు. ఓకే, ఇదే విధంగా రెండు పార్ట్లని అంటే ఉక్సిల్ పట్టీని కాజుల పట్టీని కూడా కుట్టేసేసుకోండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ సైడ్ ఉండేదానికి మనము ఉక్సిల్ పట్టీని కుట్టుకోవాలి. అలాగే రైట్ సైడ్ అంటే రైట్ సైడ్ మాత్రమే టూ ఇంచెస్ వెడల్పు ఉన్న క్లాత్ని తీసుకుని హాఫ్ ఇంచ్ గ్యాప్తో వీడియోలో చూస్తున్నారు కదా, ఆ విధంగా కుట్టేసుకోవాలి. ఇది మాత్రం ఉక్సీల్ పట్టీకి ఎలా కుట్టుకోవాలో మనం చూద్దాము. కాజాల పట్టీకి అయితే మనము రివర్స్లో క్లాత్ పెట్టుకోవాలి. ఓకే, అది కూడా మనం చూద్దాము. ఇలాగ చివరికి కుట్టు వేసుకున్న తర్వాత ఈ క్లాత్ని నేను ఎలా మడత పెట్టానో, కుట్టు వేసిన క్లాత్ని కూడా లోపలికి ఫోల్డ్ చేసేసాను చూసారు కదా. అదే విధంగా ఫోల్డ్ చేసుకుని డబుల్ స్టిచ్ వేసేసుకోండి. స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది మనకి లైనింగ్ బ్లౌజ్ కాదు కదా, అందుకని. ఓకే, ఇంకో స్టిచ్ కూడా వేసేసుకోండి.
ఈ విధంగా మనకి ఉక్సిల్ పట్టీ అదైతే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు కాజాల పట్టీ కోసం మనకి రివర్స్లో క్లాత్ పెట్టుకుని టూ ఇంచెస్ వెడల్పు సేమ్ ఆ క్లాత్ని హాఫ్ ఇంచు గ్యాప్తో కుట్టు వేసేసుకోండి. ఇప్పుడు కాజాల పట్టీకి మనకు కొంచెం స్ట్రాంగ్ ఉండాలి కదా, అందుకు మధ్యలో చిన్న క్లాత్ పెట్టాను. ఆ క్లాత్ని పెట్టి ఇది కూడా ఎలా ఫోల్డ్ చేశానో చూడండి. సేమ్ అలాగే ఫోల్డ్ చేసుకోవాలి. మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. దీనికి కూడా డబుల్ స్టిచ్ వేసుకోండి, స్ట్రాంగ్గా ఉంటుంది. ఓకే, ఇలా వేసుకున్న తర్వాత మనకి రెండు కూడా రెడీ అయిపోయాయి. ఒకసారి చూసేద్దాం చూడండి. ఉక్సిల్ పట్టి కాజాల పట్టి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ రెండింటిని కూడా మనము మడత పెట్టుకుని సైడ్ జాయిన్ చేస్తాం కదా, అక్కడ కట్ పెట్టుకున్నాం కదా, కింద నుంచి పైకి వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగా డాట్స్ వరకు కూడా క్రాస్గా లైన్ గీసుకుని అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటేనే బ్లౌజ్ యొక్క ఫిట్టింగ్ చాలా బాగుంటుంది, లేకపోతే కిందకి జారిపోయినట్లు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇవే మనకి బ్యాక్ పార్ట్ మీద సైడ్ జాయింట్ దగ్గర పెట్టుకుంటే చూడండి కరెక్ట్గా సరిపోద్ది. ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు లేకుండా ఇలా సరిపోవాలి. ఇప్పుడు మనకి ప్రిన్స్ కట్ బ్లౌజు చాలా ఈజీ, అర్థం చేసుకుంటే సింపుల్ కూడా. ఇలా బ్యాక్ పార్ట్కి ఒక వన్ ఇంచ్ వెడల్పున్న క్లాత్ని తీసుకుని కింద కుట్టు వేసేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, కొంతమంది మడత పెట్టి మిషన్ కుట్టు వేసుకుంటారు, లేకపోతే చేతి పని కూడా చేసుకోవచ్చు. ఓకే, నేనైతే బ్యాక్ పార్ట్కి చేతి పని చేస్తాను, మిగతాదంతా కూడా మిషన్ కుట్టు వేసుకుంటాను. అదేవిధంగా మనకి ఈ ఉక్సిల్ పట్టి కాజల్ పట్టి అంటే ఫ్రంట్ పార్ట్కి కూడా కింద కుట్టు వేసేసుకోండి. ఫోల్డింగ్ చేసుకుని ఒక వన్ ఇంచు వెడల్పున్న క్లాత్ని తీసుకుని బ్యాక్ పార్ట్కి ఎలా కుట్టు వేసుకున్నామో దీన్ని కూడా సేమ్ అలా కుట్టు వేసేసుకుని మెషిన్ కుట్టు వేసేయచ్చు, పర్వాలేదు. ఫ్రంట్ పార్టే కదండి, ఏం పర్వాలేదు. ఇలా మనకి రెండు కూడా రెడీ అయిపోయి చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా అందంగా వచ్చాయి. ఇప్పుడు మనము షోల్డర్ జాయిన్ చేసుకుందామండి. కింద అయితే నేను బ్యాక్ పార్ట్ని పెట్టుకుని పైన ఇలాగా చూసారు కదా వీడియోలో ఎలాగ పెట్టుకున్నానో అలాగే సేమ్ పెట్టేసుకుని షోల్డర్ జాయిన్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము నెక్కి నెక్ క్లాత్ ఎలా తీసుకోవాలి అనేది చూద్దాము. క్రాస్గా ఉండే క్లాత్ తీసుకోవాలి. వన్ ఇంచ్ వెడల్పుతో నేను ఎలాగా క్లాత్ తీసుకున్నానో అలా తీసుకుని చూడండి ఏ విధంగా కుడుతున్నానో ఎలా పెట్టి అలాగే కుట్టుకోవాలి. అప్పుడే మనకి నెక్ చక్కగా రౌండ్ తిరుగుతుంది. ఈ విధంగా నెక్ రౌండ్ తిప్పుకోవడం కోసం క్లాత్ ఇలా పెట్టుకుని ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో కుట్టు వేసేసుకోండి. ఓకే, అర్థమవుతుంది కదండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత చిన్న చిన్న టక్స్ పెట్టుకోండి, అప్పుడే మనకి సింపుల్గా నెక్ రౌండ్ అనేది తిరుగుతుంది. ఓకే, ఈ విధంగా కట్స్ పెట్టుకున్న తర్వాత ఫ్రెండ్స్ మీరైతే కనుక చేతి పని చేసుకోవచ్చు. నేనైతే మెషిన్ కుట్టు వేసేసుకుంటున్నాను, అందుకు లోపలికి ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. వీడియోలో మీకు కనిపిస్తుంది కదా, లోపలికి ఫోల్డ్ చేసేసుకుని ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి చివరి వరకు. చేతి పని చేసుకునే వాళ్ళు చేతి పని చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత నెక్ చూడండి చాలా అందంగా వచ్చింది కదా, ఇది I neck. Okay, ఇక్కడ అయితే హ్యాండ్స్ మనము ఇక్కడ మనము కింద ఫోల్డ్ చేసుకోవడానికి క్లాత్ని మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడికి టక్స్ పెట్టుకుని రెండు హ్యాండ్స్కి అక్కడ వరకు మాత్రమే ఫోల్డ్ చేయడం కోసం తెలుస్తుంది. ఆ క్లాత్ని మడత పెట్టేసుకున్న తర్వాత ఒక కుట్టు వేసేసుకోండి. మీరు దీనికి కూడా చేతి పని చేసుకోవచ్చు, మిషన్ కుట్టు వేసుకోవచ్చు, అది కస్టమర్స్కి ఇష్ట ప్రకారంగా. చూడండి, మనం డాట్స్ పెట్టుకుని లోతు తీసాం కదా, రెండు ఒక సైడ్కి ఉండేటట్లు చూసుకుని అప్పుడు కింద కుట్టు వేసుకోవాలి, కన్ఫ్యూజ్ అయిపోతాం. ఈ లోతు తీసుకున్నది ఫ్రంట్ సైడ్కి వచ్చేటట్లుగా మనము మార్కింగ్ చేసుకున్నాం కదా, కట్స్ పెట్టుకున్నాం కదా, అది మాత్రం ఫ్రంట్ సైడ్కి రావాలండి. అలాగా హ్యాండ్ జాయింట్ అయితే స్లోగా క్లాత్ని లాగకుండా కుట్టు వేసేసుకోండి హాఫ్ ఇంచ్ గ్యాప్తో. అలాగే హ్యాండ్ ఎలా కుట్టాలి అనేది మీకు అర్థమవుతుంది కదా, అలాగే స్లోగా కుట్టేసుకోండి రెండు హ్యాండ్స్ని కూడా. డబుల్ స్టిచ్ వేసుకోండి మీకు స్ట్రాంగ్గా ఉండడం కోసం. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత నాకైతే ఇలా వచ్చింది. రెండు హ్యాండ్స్ కూడా నేను జాయిన్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసుకోవడం కోసం మనము హ్యాండ్ లూజ్ ఐదు ఇంచులు, అలాగే చంక లూజ్ వచ్చేసి ఐదున్నర, ఇలా మనకి ఎంత లూజు సరిపోతుంది ఎవరి బ్లౌజు ఎవరికి అనేది వాళ్ళ లూజుని బట్టి మార్కింగ్ చేసేసుకోండి. ఈ కింద కూడా ఇక్కడ డాట్ కోసం క్లాత్ ఉంచుకోవాలి, మిగతా ఖర్చు కోసం పెట్టుకున్న దాన్ని మనం సైడ్ జాయింట్ చక్కగా రెండు సైడ్లు కూడా జాయిన్ చేసుకోండి. నేను ఒక సైడ్ జాయింట్ చేయడమే చూపించాను. ఓకే, ఈ విధంగా జాయిన్ చేసుకున్నాక మనకి చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఇప్పుడు డాట్ కోసం మనం నాలుగున్నరకి మార్కింగ్ చేసుకున్నాం కదా కటింగ్ వీడియోలో, అదేవిధంగా క్లాత్ని చూడండి ఇలాగా వన్ ఇంచ్ క్లాత్ని ఫోల్డ్ చేసుకుని క్రాస్గా ఒక కుట్టు వేసేసుకోవాలి నాలుగు ఐదు ఇంచుల వరకు. ఇది కొంచెం నెక్ పెద్దది కదండి, అంటే I neck కదా, దానికోసం డాట్ పెద్దగా ఉన్నా పర్వాలేదు. ఈ విధంగా క్రాస్గా రెండు రెండు డాట్లు కూడా వేసేసుకోండి. నేను రెండు డాట్స్ కూడా వేసేసుకున్నాను. ఈ విధంగా మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. మీకు అర్థమైందా లేదా అనేది నాకైతే తెలియదు, అర్థమవుతే కామెంట్ చేయండి, అర్థం కాని వాళ్ళు కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.